హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా, పూజ కంప్లీట్ అయిపోయిందా? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈరోజు చాతనైతే లేదు. మా పెద్ద కూతురు అయితే పూజ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, పువ్వులు అయితే పెట్టింది. సత్యనారాయణ స్వామి పువ్వులు, శంకు పువ్వులు చెట్లు పెట్టింది. ఒత్తులు అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, దీపం అయితే ముట్టిస్తుంది.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విశ్వ విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్ది శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనే పూజ చేశాను. మా మమ్మీకి అయితే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేనే పూజ చేశాను. నా పూజ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.